నమస్తే అండి, నా పేరు కృష్ణకాంత్ రెడ్డి, భగీరథ కాలనీ 22 వార్డు ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను.
రెడ్డిని ఏ విధంగా అయితే అత్యధిక మెజారిటీతో గెలిపించిందో, ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా వంశీచంద్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించి
ఈ మన మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి మన వంశీచందర్ని గెలిపించుకుంటే మన మహబూబ్నగర్ నుంచి మనకి ఎలాంటి పనులున్నా మన వంశన్న అందుబాటులో ఉంటాడు. చాలా మంచి గుణమున్న మనిషి వంశన్న గారు. మనం ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని ఎలాగైతే గెలిపించుకున్నామో అలాగే అతన్ని కూడా గెలిపించుకుంటే మనకు మన మహబూబ్నగర్కి ఎన్నో నిధులు తీసుకొచ్చి చాలా బాగా పనిచేస్తాడని నా యొక్క మనవి.
ఇప్పుడు మీరు ఈ వార్డులో ప్రచారానికి వెళ్తున్నారు కదా, సో ప్రజల స్పందన ఎలా ఉంది?
ఈ వార్డులో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి చాలా బాగుంది. మాకు ఇదొక అవకాశం ఇచ్చినందుకు, మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదములు. అలాగే మా వంశాన్ని గెలిపించుకుంటే, అలాగే మా సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి అతన్ని గెలిపించుకున్నాం కాబట్టి ఇది ఒకటి కూడా గెలిపించుకోలేమా అని వాళ్ళు సపోర్ట్ బాగానే చేస్తున్నారు. స్పందన అయితే చాలా బాగుంది.
అందరికీ శుభోదయం. అలాగే మన 22 వార్డుకి వెళ్ళి మన కృష్ణకాంత్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చుకుంటా 144 బూత్ కూడా మాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అన్న ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చాలా వేగంగా అనుకోని స్పందన కూడా ఎట్లుందంటే ప్రజలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే నెక్స్ట్ మనం ఏం చేసుకోగలుగుతాం, నెక్స్ట్ మనం ఎంత అభివృద్ధి చేయగలుగుతాం. మన చల్ల వంశీచంద్ రెడ్డిని గెలిపించుకున్నాక మనం అన్న దగ్గరికి పోయి మన మామనార్ జిల్లాకి వెళ్ళి ఏ పనులైనా సరే క్షణాల్లో చేయించుకునే స్థాయి మన అన్న దగ్గర ఉంది. మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మనం ఏ విధంగా అసెంబ్లీలో గెలిపించుకున్నామో మెజార్టీ ప్రకారము, ఆ మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ రావాలనేది ఉదయం నుంచి మనం సాయంత్రం డైలీ మన వాడికి వెళ్ళి ఇంటింటికి గడప గడపకి మన మైనార్టీ సోదరులు, మన రెడ్డీసు, అన్ని కులాలు అందరు ఏకమై ప్రతి ఒక్కరూ ప్రతి వాడికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికీ మన హస్తం గుర్తు గురించి చెప్తున్నాము. సీరియల్ నెంబర్ 2 మన పోలెట్ బ్యాలెట్ కూడా చూపెడుతున్నాము. చూపెట్టి అందరితోన మనం ప్రతి ఒక్కరి దగ్గర మంచి స్పందన వస్తుంది. కాబట్టి మనం చల్ల వంశీచంద్ రెడ్డిని భారీ మెజార్టీతోనే గెలిపించుకుంటున్నాం మన మామనార్ జిల్లా నుంచి.